జాతీయ BC సంక్షేమసంఘం అధ్యక్షులు R కృష్ణయ్య గారు నిన్న గురువారం రోజున ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా కొందరు దుండగులు రాయి విసిరి అతని గా వీపుకు గాయం చేయడం జరిగింది. ఇవి ఏమనంటే విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవాలా తప్ప ఇలాంటి దాడులు చేసి మరి ఆయన యాభై సంవత్సరాల బీసీ ఉద్యమాలు నడిపి బీసీ ఉద్యమాన్ని పరిచయం చేసిన వ్యక్తి, ఎన్నో సమస్యలు బీసీ సామాజిక వర్గాలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో ముందుండాలని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా కొట్లాడి బీసీలను చైతన్యం చేసినటువంటి వ్యక్తి ఈనాడు బీసీ సామాజిక వర్గం తల దించుకునేలా ఈనాడు అక్కడ ఉన్నటువంటి దుండగులు కొందరు రాళ్ళు విసిరి అతన్ని చంపే ప్రయత్నం చేశారు. దీన్ని తీవ్రంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున ఖండిస్తున్నాం. అతన్ని పోలీసులు పట్టుకొని తొందరగా కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. ఇంకోటి, రాజ్యసభ ఎంపీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆర్ కృష్ణన్న గారు. ఆర్ కృష్ణన్న ఒక గొప్ప వ్యక్తి, అతను భావితరాలకు ఎంతో ఆదర్శప్రాయుడు. కాబట్టి అతన్ని కొట్టిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.